ఇతనికి వయసు 45 సంవత్సరాలు, కానీ ఇంకా పెళ్లి కాలేదు. ఎందుకో పెళ్లి కాని ప్రసాద్లా మిగిలిపోయాడు. ఆడగాలి ఇంతవరకు సోకలేదు. డబ్బులు కొద్దో గొప్ప పెట్టుకుని బతుకుతున్నాడు. అనుకోకుండా ఫేస్బుక్లో అటువైపు నుంచి ఒక అందమైన అజ్ఞాతపు ఆడ వ్యక్తి హాయ్ అని మెసేజ్ పెట్టింది ఈయన గారికి. దీంతో అటువైపు నుంచి వచ్చిన పలకరింపు ఈయన మనసు పులకరింపై మనసు పారేసుకున్నాడు. సరే, మాట మాట కలిసింది, మనసు మనసు కలిసింది. ఇక ఆమె ఆమె బాధలు చెప్పుకోవడం మొదలెట్టింది. నా భర్తతో నాకు పిల్లలు పుట్టే అవకాశం లేదని డాక్టర్లు చెప్పేశారు. దీంతో నా భర్తకు నేను విడాకులు ఇచ్చేశా. ఇప్పుడు నాకు ఒక బిడ్డ కావాలి, నేను ఒక బిడ్డని కనాలి. నువ్వు కానీ నాకు కడుపు చేశావంటే నీకు 30 లక్షలు ఇస్తాను అని ఆఫర్ పెట్టింది. దీంతో ఇతను నిజంగా 30 లక్షలు ఇస్తావా అని ఉత్సాహంగా అన్నాడు. నాకు కడుపు అవ్వక ముందే నీ అకౌంట్లో నేను 30 లక్షలు వేస్తాను, కాకపోతే నువ్వు ఈ పని చెయ్యి, నీ Aadhaar card, PAN card, UPI pin, నీ అకౌంట్ నెంబరు, ఇలా మొత్తం అడగకూడని డీటెయిల్స్ అన్నీ అడిగింది. ఇవ్వకూడని డీటెయిల్స్ అన్నీ ఈయన ఆలోచించకుండా ఇచ్చేశాడు. వెంటనే ఆమె, నేను నీకు పెద్ద అమౌంట్గా పంపిస్తున్నాను కాబట్టి ముందుగా నువ్వు 5 లక్షలు నా అకౌంట్లో వేయి, ఆ తర్వాత 30 లక్షలు నీ అకౌంట్లో వేస్తాను అని చెప్పింది. మనం ఎందుకు ఆమె అకౌంట్లో 5 లక్షలు వేయాలి అనే ఆలోచన కూడా లేకుండా, ఆలోచించకుండా మగువ మైకంలో, మగువ మోహంలో ఈయన గారు పుట్టుకుమని ఆమె అకౌంట్లోకి 5 లక్షలు వేసేశాడు. 5 లక్షలు వేసిన కొద్దిసేపటికే ఇతని అకౌంట్లో ఉన్న బ్యాలెన్స్ 6 లక్షలు కూడా ఖాళీ అయిపోయింది. మొత్తం 11 లక్షలు ఉస్కాకి. అటుపక్క నుంచి స్విచ్ ఆఫ్. దీంతో అప్పుడు లైట్ వెలిగింది ఈయన గారికి, మనం మోసపోయాము అని. ఆ తర్వాత ఇప్పుడు సైబర్ క్రైమ్ పోలీసులను ఆశ్రయించాడు. ఆ తతంగం ఏదో జరుగుతోంది. అది కూడా ఒక 3-4 రోజుల తర్వాత పోలీసులు ఫిర్యాదు చేశాడు. అదే వెంటనే, ఇది జరిగిన వెంటనే లేదా కనీసం 24 గంటల లోపలైతే మన డబ్బు మనకి రికవరీ అయ్యే అవకాశాలు కూడా మెండుగా ఉన్నాయి. కానీ ఇతను కాస్త ఆలస్యంగా చేశాడు. ఇప్పుడు ఆ ప్రాసెస్ కూడా ఆలస్యంగా జరుగుతుంది. ఇలా ఉంటాయి పరిస్థితులు. ముక్కు ముఖం తెలియని ఆడవాళ్ళ మాటలు విని మోజులో పడినా, ఆకర్షింపబడినా, మాయ మాటలకు లొంగిపోయినా పరిస్థితులు అటు ఇటు అయిపోతాయి. జాగ్రత్తగా ఉండండి, పరిస్థితులు బాగలేవు.